హలో అందరికీ, welcome back to my channel jhansinaturalvlogs. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటంటే మైసూర్ బోండా. చూసారు కదా, యాక్చువల్గా ఇక్కడ నేను మైసూర్ బోండా అనేది మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాన్ని చక్కగా డ్రై రోస్ట్ చేసుకున్నానండి ప్యాన్ మీద. ఆ పిండి అంతా వేడవ్వాలి, కానీ ఎక్కడా కలర్ చేంజ్ అవ్వకూడదు, మాడకుండా చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకా దాంట్లో గోధుమ పిండిలో 3 స్పూన్స్ బియ్య పిండి వేసానండి, చూసారు కదా. అండ్ ఇంకా జీలకర్ర వేసాను, ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి చక్కగా కలుపుతున్నాను. సేమ్ మన హోటల్లో తింటే ఎలా ఉంటాయో మైసూర్ బోండా అనేది అలాగే వస్తాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయవచ్చు ఈ రెసిపీని. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకపోతే ఇక్కడ మనం మైదా పిండి కాకుండా గోధుమ పిండితో యూస్ చేస్తున్నాము. గోధుమ పిండితో, అంతేగాని ఏం తేడా లేదు. చూసారు కదా. అండ్ ఇంకా నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు అండ్ ఇంకా అల్లం ముక్కలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అండ్ ఇంకా దీంట్లోనే నేను ఇంకా ఉప్పు వేసాను. అండ్ ఇంకా సోడా ఉప్పు కూడా వేసుకున్నాను. చూసారు కదా. నెక్స్ట్ నేను మజ్జిగ ఉంటాయి కదండి, చిక్కగా చేసిన మజ్జిగతో పిండి అనేది కలుపుకుంటున్నానండి. మజ్జిగ అనేవి మరీ పల్చగా ఉండకూడదండి, చిక్కగా ఉంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, కలిపిన తర్వాత నేను ఎలాగ బీట్ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా మైసూర్ బోండాకి పిండి అనేది బాగా బీట్ చేసుకోవాలండి. నియర్లీ ఒక 5 మినిట్స్ వరకు అట్లాగే బీట్ చేసుకోవాలి. అలా చక్కగా బీట్ చేసుకున్నప్పుడే దానిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయిపోయి పిండి కూడా బాగా నాని మంచిగా ఉంటుందండి. పునుగులు కూడా మంచిగా ఉంటాయి. అండ్ ఇంకా గుల్ల కూడా వస్తాయి. మనం అలా బీట్ చేయకుండా వేసామంటే పునుగులు బాగా రావండి. అలా బీట్ చేయడం మాత్రం కంపల్సరీ దీనికి. అండ్ ఇంకా పిండి ఒక గంట వరకు నానాలండి, అరగంట నుంచి గంట వరకు. చూసారు కదా, నేనైతే ఒక అరగంట నానబెట్టానండి. కానీ నానబెట్టిన తర్వాత నేను పిండిని కలిపేయలేదు. కలిపేయకుండా ఊరికే చెయ్యిని తడుపుకొని ఒక పక్క నుంచి తీసి పునుగులు వేస్తున్నాను. చూసారు కదండి ఎంత రౌండ్గా వచ్చినాయో మైసూర్ బోండా అనేది. నాకు మా కిచెన్లో లైట్ ఫెసిలిటీ అంత బాగా లేదండి. సో అందువల్ల మీకు అంత క్లారిటీ కనిపించట్లేదు అనుకుంటా వీడియో. కానీ పునుగులు చూస్తున్నారు కదా ఎంత రౌండ్గా ఎంత చక్కగా వచ్చినాయో. యాక్చువల్గా దీంట్లో ఒక టిప్ ఉందండి, ఏంటంటే అది మర్చిపోకుండా చేయాలి. మనం ఆయిల్ అనేది బాగా హైలో పెట్టి ఈ మైసూర్ బోండా అనేది వేయకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే పైన అంతా ఉడికినట్టే కనిపిస్తుంది, లోపల మాత్రం పిండి ముద్దలు అలాగే ఉండిపోతాయి పచ్చి పచ్చిగా. సో అందుకని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. చూసారు కదండి నేను ఎన్ని మైసూర్ బోండా వేసాను. ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మైసూర్ బోండాతో కంప్లీట్ చేసేసాము. అండ్ ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి.